जा बाबू रे बाबू राम राम गुरु अंदर उत्सव महाराज राम लजराज एवं बंधक प्रणाम इत्र आदिनाथ स्वामी बाबा मास्टर प्रगत लाल दादा पवित्र महोत्सव उद्यान महोत्सव इंद्रगढ़ बटे बटे अवस्था दी आई वास्ते बटे ऑलमोस्ट निष्ठा अंगरी हेन ईश्वरी मथाप याहा वर्णनं निधानलयन्ना आलयस्माध्यो बाज्ञो धवत्पनामिया भावाचनः ओम हेरञ्जावरणा सजयप्पा वकायाशजा अस्था अरङ्गमामवोज्यक्षय यजन्मथा जनजथादनं वस्तरे पुष्करेण ये पश्नो

श्रीङ्घैर समग्ररा शान्तिम् फलिनीर्जातनान्ताय ध्यात निर्धय निधयेफलनिवासाय श्रीणि नरिकाल नरिकाल सर जसको नजी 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 भनित पेटो अलि कम आइपी नोल हुन्छ आइपी नोल हुन्छ अमी रन्दि रमेश गाउँले मिसिस कोना रे आ ने दुई जेसो हुन्छ ఇవాళ ఇక్కడ భూమి పూజ చేసి ఒక ఇల్లు కట్టుకోవాలి ఇక్కడ నాకు ఉండాలి ఒకటి అన్న ఒక ఉద్దేశంతో ఉన్నాను ముందు ఇక్కడ దీంట్లో ఉన్న అందరికీ చేరువుగానే ఉంటున్నాం అందరూ నా దారిలోనే బాటలోనే అందరూ కూడా ఇక్కడ ప్రజా నాయకులు అయితేనేమీ లేకపోతే సరే జూబ్లీ ఇల్లు ఉందంటే అది నాన్నగారు మాకు సొంత ఆయన గడ్డి ఇచ్చిచ్చింది నాకు జూబ్లీల్స్ ఎల్ నిల్లు ఇవాళ నా సొంతంగా నేను ఇల్లు కట్టుకుంటున్నా అంటే హిందూపూరు నా సొంత నేను సొంతంగా అది నా ఇక్కడ సొంత నాకు సొంత ఊరు అంటే ఇప్పుడు హిందూపూరు అది నా అడ్రస్ కేర్ ఆఫ్ హిందూపూర్ చాలా సంతోషంగా ఉందండి అందరికీ మా కార్యకర్త అందరూ కూడా బాగా స్పెషల్స్గా ఉండాలి ఇప్పుడు అంటుంటాం మనం బాగా ఇల్లులాగా నాయులు కాదు ఇది ఇది మా నాయకులైతేనేమో మా కార్యకర్తలు అయితేనే ప్రతి ఒక్కళ్ళు ఎవరు వచ్చినా వాళ్ళకి బాగా స్పేషియస్గా ఉంటాము కోసమని వాళ్ళందరూ అభ్యర్థన మేము కాదు ఇవాళ ఇక్కడ ఎందుకు కట్టడం అలాగే నాకు కట్టాలని నేను ఎందుకంటే నేను ఇవాళ ఏ వస్తునో నాకే తెలియదు నేనేమో పుట్టింది చెన్నైలో నేనంతా పెరిగింది హైదరాబాద్ హిందూపురం నియోజకవర్గం సేవలు అందించడానికి ఆయన మూడు సార్లు ఇప్పుడు మూడోసారి ఇక్కడి నుంచి ఎన్నికయ్యే అలాగే సేవ చేసే భాగ్యం అలా క్యాన్సర్ హాస్పిటల్ ద్వారా ఇప్పుడు ఇవాళ చూస్తే వాళ్ళ ప్రపంచంలో ఒకటో స్థానంలో ఉంది క్యాన్సర్ ఎక్కిన ఎందుకు అంటను అలాగే నాకు కట్టాలని ఉండింది ఎందుకంటే నేను ఇవాళ ఏ వాసునో నాకే తెలియదు నేనేమో పుట్టింది చెన్నైలో నేనంతా పెరిగింది హైదరాబాద్లో ఇవాడు ఇప్పుడేమో అభి అభిభక్త ఆంధ్ర రాష్ట్రం ఇవాళ విడిపోయిన అంటే రాష్ట్రాలు వేరేనా మన అంతరంగాలు ఒకటేనన్నా ధ్యాసల వేరుగా ఉన్న మన భాష తెలుగు భాష ఇక్కడ సొంతండి ఆర్ఎండ్బి డివిజన్ మన సీఎం గారిని అడగడం జరిగింది అడిగిన వెంటనే స్పందించి ఆయన వాళ్ళ ఆర్డర్స్ కూడా ఆర్ఎన్ ఆర్ఎంబి డివిజన్ జివో వచ్చింది ఓకే